Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై దేంట్లో చేశానంటే ఎయిర్ ఫ్రైయర్లో అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అస్సలు ఆయిల్ లేకుండా హెల్తీగా రెసిపీస్ అయితే చాలా బాగా చేసుకోవచ్చు. చూడండి దొండకాయ ఫ్రై అయితే ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఎయిర్ ఫ్రైయర్లో దొండకాయ ఫ్రై ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ముందుగా నేను ఎయిర్ ఫ్రైయర్లో చేసుకునేదానికి దొండకాయని అయితే ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మన ఇష్టం ఎలాగైనా మనం నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న దొండకాయలేక ముందుగా మనం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకైతే నేను ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను, క్రిస్పీగా వస్తుందని. కారము, పసుపు, కొద్దిగా ధనియాల పౌడరు ఇందులోకి వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుందాం. 2 వెల్లుల్లిపాయలు వేసుకుందాము. కచ్చపచ్చకైనా దంచుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే మనము పోపు వేసుకోము కదా, అన్నీ ఒకేసారి వేసుకొని కలిపేసేసుకోవాలి. 2-3 వెల్లుల్లి రెబ్బలను అయితే ఈ విధంగా తురిమేసుకొని వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కావాలంటే మీరు ఉప్పు కారం అని ఇప్పుడే చూసుకొని వేసుకోండి. ఇందులోకైతే నేను చూడండి ఒక అర స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ కూడా వేసుకోలేదు. ఎంత చిన్న స్పూన్, ఈ స్పూన్తో అయితే నేను ఒక అర స్పూన్ అయితే ఆయిల్ వేసాను. అంతా వేసేసి ఈ విధంగా కలిపేసుకోవాలి. దొండకాయకి పట్టేటట్టు కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎయిర్ ఫ్రైయర్లో మనకి ఒక గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోకి ఈ కలిపెట్టుకున్న దొండకాయని వేసేసుకోవాలి. చూడండి ఒక ప్లేట్ ఉంటుంది మనకి కింద, ఆ ప్లేట్లోనే వేసుకోవాలి. కావాలంటే మనం బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకని నేను అలాగే వేసుకుంటాను. ఇక్కడ చూపించిన విధంగా ఇలా పెట్టుకోవాలి, అప్పుడు మనకి బాగా ఫ్రై అవుతుంది. చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా పెట్టాలి. ఇప్పుడైతే నేను ఎయిర్ ఫ్రై అయితే చూపిస్తున్నాను. చూడండి ఈ విధంగా అయితే ఉంది. నేనైతే పీజియన్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 5 లీటర్స్ అనమాట. మనకి చూడండి ఇక్కడ గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి, గోడ కానించుకొని పెట్టుకోకూడదు. చుట్టూలా మనకి చుట్టుపక్కల ఫ్రీగా ఉండేటట్టు అయితే చూసుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపించిన విధంగా ఉండాలి. మనం గోడ కానించుకొని అయితే పెట్టుకోకూడదు. ఇప్పుడు నేను ఇది తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా తీస్తే మనకి గిన్నె ఈ విధంగా వచ్చేస్తుంది. లోపల మనకు ఒక ప్లేట్ ఉంటుంది కదా, మనం ఏ ఫ్రై చేసుకున్నా ఈ ప్లేట్ పైన వేసుకోవాలి. ప్లేట్ తీసేసుకొని వేసుకోకూడదు, అప్పుడు మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది అన్నమాట. చూడండి ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. మనం కరెక్ట్గా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి మనం చుట్టూరా చూసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్లగ్ ఆన్ చేయంలోని ఇక్కడ పవర్ బటన్ నొక్కేసుకోవాలి. ఇప్పుడు మనం చేసే రెసిపీ అన్నీ ఇక్కడ ఉంటుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ, కేకు కావాల్సినవన్నీ, ఫిష్ కానీ, చికెన్ కానీ ఇంకా మనకి సమోసాలు అన్నీ ఉంటుందన్నమాట. ఈ బటన్లు వచ్చేసి మనకి టెంపరేచర్ అనమాట. మనం ఎక్కించుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేసుకోవచ్చు. కింద నొక్కామంటే మనకు తగ్గుతుంది, పై బటన్ నొక్కామంటే మనకి పెంచుకోవచ్చు. ఇక్కడ ఈ బటన్లు వచ్చేసి మనకి టెంపరేచర్ ఏ విధంగా పెట్టుకోవాలో మనకు ఉంటుంది, ఎన్ని నిమిషాలు మనం కుక్ చేసుకోవాలో ఇక్కడ మనం సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను దొండకాయ పెట్టేసి 180 డిగ్రీ అయితే పెట్టాను. 7 నిమిషాలు అయితే పెట్టాను అనమాట. 7 మినిట్స్ అయితే పెట్టాను దొండకాయకైతే. చూడండి, ఇక్కడ చుట్టూరా మనం గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం ఆన్ చేయంగానే చూడండి ఇక్కడ ఫ్యాన్ అయితే ఈ విధంగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు మనకి స్టార్ట్ అయిపోయిందని తెలిసిపోతుంది. ఇక్కడ మనం చూసుకుంటూ ఉండాలి ఎన్ని నిమిషాలకి తగ్గుతుందని. చూడండి, ఇక్కడైతే 4 మినిట్స్ అయితే వచ్చింది, మళ్ళీ 2 మినిట్స్ వచ్చింది, తర్వాత 1 మినిట్స్ వచ్చింది, తర్వాత మనకి అదే ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు 7 మినిట్స్కి నేను ఎలా ఫ్రై అయిందో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నాకు సరిగా ఫ్రై అవ్వలేదు. 7 నిమిషాలకైతే మళ్ళీ 180 డిగ్రీ పెట్టాను అనమాట. పెట్టేసి 5 మినిట్స్ పెట్టిన తర్వాత చూడండి మళ్ళీ అయితే నాకు బాగా ఫ్రై అయింది అనిపించింది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అస్సలు ఆయిల్ లేకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. నాకు చాలా మంచిగా అనిపించింది. మీకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం ఇదైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం, సర్వింగ్ బౌల్లోకి. ఆయిల్ లేకుండా హెల్తీగా మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ వస్తే నాకు కామెంట్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా అయితే మీకైతే చెప్తాను అనమాట. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching.